ఈ అబ్బాయి వాడి బండి ఎక్కిందండి ఈ కరికారం ఎవరి నమ్మాలో అర్థం కావడం కర్మ కర్మ లోకం పాడైపోయిందండి అవునండి దారుణాలు జరిగిపోతుంది ఆ తండ్రి నన్ను తిరుగుతుంటే సంతోషంగా ఉంటుంది అంతా నా కర్మ అడ్డమైన వాళ్ళ దగ్గర తిట్టుంటే నా చూస్తాను ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు ఇలాంటి వాడికి లొంగిపోయాను కాదు నేను అది మాకు తెలుసు కాస్త జరి కూర్చో ఇంకా జరి కూర్చోవాలంటే కిందే కూర్చోవాలి పాట కొంచావసరం సారీ మళ్ళీ స్పీడ్ బ్రేకర్ నువ్వు కావాలనే చేస్తున్నావు కాసేపు వెయిట్ చేస్తుంటే బస్ లోనే పోయేదాన్ని అసలు ఎక్కించకుండా ఉన్నాసింది జరగకుండా అన్ని జరుగుతున్నాయి శ్రీ అంజనీ స్వామి టెన్షన్లు ఏదేదో వాగుతున్నా తప్పుగా బుద్ధుందా దశ మార్చుకున్నాను దొరికి కావాలని ఏం చేస్తున్నావు నువ్వు రెస్ట్ చేసుకుంటున్నాను అది తెలుస్తుంది నేనున్నాను కదా ఇక్కడ చేసుకోవాలా ఊరికి అరవకండి ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే ఉదయాన్నే అక్కయ్య అదే చెప్పారు నువ్వు ఏం చేసుకోవాలన్నా నీ రూమ్ లోనే చేసుకో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని ఎక్కడికి వెళ్తాను ఎక్కడికైనా పో కానీ ఇక్కడ మర్చుకోకూడదు ఓకే అలాగే బయటకు వెళ్ళి నా పరువు తీకు ఇక్కడే మార్చుకుని తగ్గడు నేనే బయటకు వెళ్తాను ఏం చేస్తున్నా నువ్వు మొక్క మీరు పోతుందాబీ

చెప్పు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేశాను ఐదో తారీఖు సబ్మిట్ చేయాలి ఒక వారంలో రిజల్ట్ వస్తుంది బెంగళూరులో ఎమ్మెల్సీకి అప్లై చేశాను తప్పకుండా జాబ్ వస్తుంది నువ్వు ఏం చెప్తున్నా నాకు అర్థం కావాలేదు ఏం చేయాలో చెప్పు నీకు అర్థం కాదని నాకు తెలుసు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నావు దానికి ఐదు వేల రూపాయలు కావాలి నువ్వే అరేంజ్ చేసే నా దగ్గర డబ్బు కూడా నీ కొరియర్ కంపెనీలో అడగచ్చు కదా అది నాకు తెలియదు అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను రెండు రోజుల్లో కట్టి తీరాలి నిన్నే నమ్ముకున్నాను అది మీ అర్జెన్సీకి నా దగ్గర డబ్బు లేదు నేను చీటీ కడుతున్నాను అది పాడుకోవాలంటే ఇంకా రెండు నెలలు పడుతుంది ఓకే కావాలంటే నేను నెఫ్తెను హలో నీ డబ్బుతో ప్రాజెక్ట్ వర్క్ ప్రారంభించి పాస్ అవాల్సిన అవసరం నాకు లేదు హ్యాపీ అవసరం ఏంటి తీసుకో సరే ఓకేనా నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను తీసుకున్న డబ్బు మూడు మసాలు తిరిగిచ్చేస్తాను కానీ ఒక కండిషన్ బ్యాంక్ వడ్డీ టూ పర్సెంట్ అంతకు మించి నేను ఇవ్వలేను దానికి ఒప్పుకుంటేనే ఇవ్వను లేదంటే వేరే చోట చూసుకుంటాను ఏమంటావు నా రెండు పర్సెంట్ అడ్డీ ఓకేనా ఓకే ఓకే నువ్వు చెప్తున్నా కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటాను Fere, ƙaife dabute ti bu. నువ్వు సిగరెట్ కొంటుంటే ఆ కొట్టు నేను చూసి నవ్వుతున్నాడు మారే లేదు మమ్మా ఒక రోజు సిగరెలు అది డబ్బులు లేవు అప్పు పెట్టాల్సిన పరిస్థితి అన్నా నీ ముఖం చూసి ఎక్కడికైనా వెళ్తే ఆ పని సక్సెస్ అవుతుంది అని చెప్పాను ఆ రోజు నుంచి నన్ను చూస్తే చాలు పల్లెకి ఇస్తున్నాడు ఎక్కడ పడతారు ఈ సిగరెట్ నీకేం కావాలో చెప్పరా మావా చాలా అయిన మా మంచి ఐటమ్స్ చెప్తాయి తినడానికి ఏం కావాలో చెప్పు ఆ నేషం మా వేదోడు చెప్పు అలా రైస్ ఇవ్వండి ఫ్రై రైస్ లేదు సార్ లేదు ఏం ఇది మెనూ కార్డ్ లో అన్ని ఐటమ్స్ ఉంటాయి అడిగితే నువ్వు కనుక దాన్ని పెళ్లి చేసుకుని ఉంటే వాడి బదులు నువ్వు వాటిని మోస్తూ ఉండేవాడిగా ఎస్కేప్ సరే పద మనం ఇక్కడ నుంచి వెళ్ళి కాకా హోటల్ ఈ బండిలో రిపేర్ చేయడానికి ఏమి మిగలేదు సార్ అన్ని పోయాయి అయితే బండి మార్చండి లేదా నన్ను మార్చేయండి ఈసారికి ఏదో వచ్చేసి బండిలు చేయండి సరే నా నైపుణ్యాన్ని దీని మీద చూపించి రిపేర్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను అదృష్టం తీసుకెళ్ళండి సార్ వెళ్ళండి సార్ Excuse me. ఆయన మరీ వ్యవరత్ని చేస్తున్నారు மத்தி பிளம் சரி அதுக்கூா ஏ இப்படி தாத்திய கண்ணு கண்டிப்பாக ஏன் பாபாய் பெண்ணின் பிறந்த இடத்தில் படுக்கும் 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 ఇంకా బయలుదేరలేదా నిన్నే అడిగాను అని ఎక్కడికైనా పో అది నీ ఇష్టం కానీ ఇక్కడ ఉండకూడదు తెలుగులోనేగా చెప్పాను నీకు ఇంట్లో స్థానం లేదు నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన చావుకొచ్చానని చావుకొచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు నువ్వు బయలుదేరలేదా అని అడిగాను అర్థమైందా నేను నీకేం చెప్పారు నువ్వు నీ పెళ్ళాన్ని చూడు తనతో మాట్లాడు కానీ ఇక్కడికి తీసుకురావద్దు వాళ్ళ నాన్నే తీసుకొచ్చు రాలని చెప్పానుగా నా మాట అనకుండా నీకు తీసుకొచ్చావు మన కుటుంబ గౌరవం ఏం కావాలి బయలుదేరు బయలుదేరు ఇప్పుడు ఏం జరిగిందని నేనేం తప్పు చేశాను నా భయపను తీసుకురావడం తప్ప పద్ధతి ప్రకారం చెప్పి నువ్వు నీకు తీసుకురావడంలో తప్పలేదు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుని తీసుకెళ్లాడు వాడే తీసుకొచ్చాలి నాన్న భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి ఇద్దరు అయి వచ్చేసాం కదా దీన్ని ఎందుకు చేస్తాం రే నాకే పాఠాలు చెప్తున్నావా ఇలా చూడు చివరిసారిగా చెప్తున్నాను నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు కానీ తను ఇంట్లో ఉండకూడదు వాళ్ళ నాన్న రావాలి వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాం నేను చివరిసారిగా చెప్తున్నాను నా వైఫ్ నాతోనే ఉంటుంది దాన్ని ఒంటరిగా వదిలిపెట్టను అయితే నువ్వు నీ పేద బయటకు వెళ్ళండి వీల్లేదు మేము వెళ్ళాం వెళ్లేదంటే పెట్టే తీసుకెళ్ళి బయట ఒకలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏంటి బెదిరిస్తున్నావా బెదిరించట్లేదు న్యాయం చెప్తున్నాను ఏ ఉద్దేశంతో బయటకు వెళ్ళమంటున్నావు ఈ ఇల్లు ఎవరి పేరునుంది ఈ రోజు వరకు తాతయ్య పేరునుంది నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఆ తర్వాత నీకే తలవంతులు నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా సరేరా ఇది నీ తాత ఇల్లే కావచ్చు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి నువ్వు ఇక్కడే ఉండు కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు ఇప్పుడు చెప్పవే ఇది న్యాయం ఇకపై ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు ఎందుకండి మావిగా గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ గొడవ పెట్టుకున్నాను కావాలని ఆయన పెట్టుకున్నాడు వద్దండి మనం ఇక్కడ ఉండొద్దు వేరేక్కడికైనా వెళ్ళిపోదు మనందుకు మన హక్కును వదులుకోవాలి అది కాక ప్రాక్టికల్ గా ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు బయటకు వెళ్ళి మనం ఎక్కడైనా ఉండగలం ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోద్దాం కానీ స్తాయి

వద్దని చెప్పు బంగారు నేను తర్వాత తాకుతాను తాతయ్య తిట్టారు నా పిన్ని హలో బాగున్నా కార్తీక్ మాట్లాడుతున్నాను చెప్పా ఏంట్రా ఏదైనా హెల్ప్ కావాలా అవునా నాకు అర్జెంట్ గా ఐదు వేల రూపాయలు డబ్బు కావాలి ఓకే మామ రేపు అరేం చేస్తాను రా లేదురా మావా నేను రేపు వరకు వెయిట్ చేయలేను నాకు ఈ రోజే అవసరం వచ్చి అవును చలో ఉన్నాడా కూడా కొత్తగా పెళ్ళింది కదరా పెళ్ళంతా వెనుక బయటపో ఉంటాడు హాస్టల్లో ఎవరున్నారు అందరూ వెళ్ళిపోయారా సరే సరేరా అట్లీస్ట్ రేపైనా మిస్ చేయకుండా అరేంజ్ చేయరా తప్పకుండా బావా అరేంజ్ చేస్తాను ఓకేనా ఓకేరా థ్యాంక్స్ ఓకే ఇదిగోండి తినమ్మా నా కొద్ద చిన్న హెల్ప్ చేస్తారా ఏంటమ్మా నేను బాత్రూమ్కి వెళ్ళాలి ఏ వెళ్ళచ్చుగా అది మా అమ్మాయి ఏవైనా అంటారని భయంగా ఉంది ఆయన్ని పట్టించుకోకు నువ్వు రామా మనిషి అయ్యా కొంచెం కూడా అంగిత జ్ఞానం లేదా ఏమండి నేను ఎట్లా వాళ్ళారా చెప్పుమా ఏమైంది ముందు ఓ ఇల్లు చూడండి మేము ఇద్దరు వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం తప్పకుండా వెళ్దాం కానీ దానికి ముందు నువ్వు ఎవరు ఏమన్నారో చెప్పి ఏదైనా అన్నా కూడా పర్వాలేదు కానీ కానీ ఏమైంది చెప్పు ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను ఏం జరిగిందో చెప్తావా లేదా ఉంటుంది ఇంట్లో ముక్కరోజు ఓపిక నేను డబ్బుకి అరేంజ్ చేశాను కావాల్సిన కొనుక్కున్నా వెళ్ళి మా చేద్దాం నాకేం వద్దు ముందు ఎక్కడికైనా వెళ్ళిపోదాం ప్లీజ్ ఉమ్మా నా మాట విను నేను ఇంతగా చెప్తున్నా తీసుకోవంటి

నేను చేస్తున్నాను గుర్తుందా నీకు ఇవి తేవడానికి నేను ఎంత కష్టపడ్డా కష్టం పెళ్ళాన్ని సక్రమంగా చూసుకోలేమన్నా ఏం కూసావు మీరు గందరికీ కారణం ఎవరు నాకు మా నాన్నకి ఏమైనా గొడవ ఇదంతా దీవాలే ఆ రోజు మీ నాన్న పిల్లల వారిని టోకరించుకుంటూ వెళ్ళాం இன்னும் சில மணிக்கு படிக்கணும் அந்த காரில் கொண்டு போய்ட்டு மட்டும் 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 నేను కాలేజ్ కొంచెం హాయిగా ఉన్నాను ఈ రోజైతే నేను వెళ్ళి తాగట్టాను ఆ రోజు నుంచి నా మనసుకు పోయింది వెళ్ళి ఏ ఐదు కింద పడతాను అప్పుడే మీ అందరికీ నా విలువేట తెలుస్తుంది